Hi friends, this is Ramakrishna. మీరు చూస్తున్నారు MRK telugu tech. ఇవాళ మన వీడియోలో రేషన్ కార్డు సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ అప్డేట్స్ అయితే వచ్చాయి. పాత రేషన్ కార్డు స్థానంలో కొత్త రేషన్ కార్డులు అయితే ఉన్నారు. అదేవిధంగా రేషన్ వాహనాలు నిలిపేసే అవకాశం అయితే ఉంది. రేషన్ తీసుకొని కొన్ని కార్డుని తీసేయనున్నారు. అదేవిధంగా కొత్త రేషన్ కార్డులు త్వరలో జారీ అయితే చేయబోతున్నారు. వీటికి సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. అదేవిధంగా ఛానల్ సంబంధించిన ఇంపార్టెంట్ టెలిగ్రామ్ గ్రూప్ లింక్ అనేది కింద డిస్క్రిప్షన్ అయితే ఇచ్చాను. చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ అండ్ లింక్స్ అనేవి గ్రూప్లో అయితే షేర్ చేయబడతాయి. తప్పకుండా ఫాలో అవడానికి అయితే ట్రై చేయండి. అప్డేట్లోకి వెళ్ళినట్లయితే ఏదైతే పాత రేషన్ కార్డు స్థానంలో కొత్త రేషన్ కార్డులు అయితే ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయించింది. గత ప్రభుత్వంలో ఇచ్చిన రేషన్ కార్డులపై వైసీపీ రంగులు, అదేవిధంగా వైఎస్ఆర్, వైఎస్ జగన్ ఫోటోలు ముద్రించి ఉన్న నేపథ్యంలో ఈ నిర్ణయం తీసుకుంది. దీంతో రేషన్ కార్డుల రంగులు మారనున్నాయి. వీటికి సంబంధించి డిజైన్ను ప్రభుత్వం అయితే పరిశీలిస్తుంది. త్వరలోనే పాత కార్డు స్థానంలో కొత్త కార్డులు ఇచ్చే అవకాశం అయితే ఉంది. అదేవిధంగా ఇంటింటికి రేషన్ పథకానికి ఉపయోగించిన తొమ్మిది వేల రెండు వందల అరవై ఎండిఓ వాహనాలతో ప్రయోజనం లేదని ప్రభుత్వం భావిస్తుంది. వీటికి బదులుగా చౌక దుకాణాల వ్యవస్థను బలోపేతం చేసేందుకు కొత్తగా నాలుగు వేల రేషన్ దుకాణాలను ఏర్పాటు చేయాలని నిర్ణయించింది. ప్రస్తుతం రాష్ట్రంలో ఇరవై తొమ్మిది వేల ఏడు వందల తొంభై ఆరు షాపులు ఉన్నాయి. వాటిల్లో ఖాళీగా ఉన్న ఆరు వేల ఐదు వందల దుకాణాలకు త్వరలోనే కొత్త డీలర్ను నియమించేందుకు చర్యలు తీసుకున్నట్లు మంత్రి నాదెండ్ల మనోహర్ గారు అయితే తెలిపారు. కాబట్టి త్వరలోనే ఈ వాహనాలను కూడా రద్దు చేసే అవకాశం అయితే ఉంది. అదేవిధంగా ఆరు నెలలుగా రేషన్ ఎవరైతే తీసుకోవట్లేదు అలాంటి వారి కార్డులను అనేది తీసేయనున్నారు. జాతీయ ఆహార భద్రత చట్టం కింద ఒక లక్ష ముప్పై ఆరు వేల నాలుగు వందల ఇరవై కార్డుదారులను ఆరు నెలలుగా రేషన్ తీసుకోవడం లేదని కేంద్ర ప్రభుత్వం గుర్తించింది. వెంటనే వాటిని తొలగించి రాష్ట్రంలో కార్డులను భర్తీ చేయాలని ప్రభుత్వం అయితే భావిస్తుంది. అదేవిధంగా త్వరలోనే కొత్త రేషన్ కార్డులు జారీ చేస్తాం, ప్రక్రియ ప్రారంభించాం, డిజైన్ పూర్తి కాగానే అందిస్తాం, పెళ్ళై కొత్తగా కార్డు అప్లై చేసుకునే వారికి ప్రాధాన్యత ఇస్తామని అయితే తెలిపారు. అదేవిధంగా ఈ రేషన్ కార్డులకు సంబంధించి ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ఏ ఏ డాక్యుమెంట్స్ కావాలి, అర్హతలు ఏంటో పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది ఒక వీడియోలో చేయడం జరిగింది. ఆ వీడియో లింక్ కూడా కింద డిస్క్రిప్షన్ అయితే ఇచ్చాను, తప్పకుండా ఒకసారి అయితే చెక్ చేసుకోండి. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో ఇన్ఫర్మేషన్ కానీ మీకు యూస్ఫుల్ అయితే ఖచ్చితంగా వచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారిని ఇచ్చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you for watching.